అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు బంధు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు సుమారు 22 లక్షల మంది ఖాతాలలో రైతు భరోసా జమ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్న ఫిబ్రవరి 5వ తారీఖు సుమారు 17 లక్షల మంది రైతుల ఖాతాలలో రైతు బంధు వేసినామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం లెక్కలతో సహా తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. అట్లనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యని కూడా ఆయన ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకసారి రైతన్నలను కూడా అడుగుతా ఉన్నా, ఎకరం లోపు మీకు రైతు బంధు పడ్డదా అంటే 40 గుంటల లోపు, ఎకరం అంటే 40 గుంటలు, అంటే 40 గుంటల లోపు మీకు రైతు భరోసా వచ్చిందా లేదా? ఫస్ట్ వీళ్ళు ఉమ్మడి నల్గొండకి సంబంధించినటువంటి జిల్లా మొత్తం కంప్లీట్ చేసినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి లెక్క. సుమారు 1,55,000 మంది రైతాంగానికి నల్గొండకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా జమ చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సో ఎకరం లోపు సుమారు 22 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ లిస్టుని కూడా నేను తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. పొద్దున్నే ఒక వీడియో త్రూ మీకు అందించేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. దాంట్లో ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా నేను చెప్పిన. దాదాపు 1,55,232 మంది రైతాంగానికి రైతు భరోసా ఇచ్చినారు. కేవలం ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు, ఒక ఎకరం అంటే 40 గుంటలు ఉన్నటువంటి రైతులకు, 30 గుంటలు ఉన్న రైతులకు, 20 గుంటలు ఉన్నటువంటి రైతులకు, 10 గుంటలు ఉన్నటువంటి రైతులకు, 5 గుంటలు ఉన్నటువంటి రైతులకు మొత్తానికి నిన్న రైతు భరోసా రైతుల ఖాతాలలో జమ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. ఎంతమందికి అంటే సుమారు, అంటే నిన్న ఒక్కరోజు మాత్రమే కాదు, నిన్న 17,03,000 మందికి రైతు భరోసా నిన్న ఎకరం లోపు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. మొన్న అంటే జనవరి 27వ తారీఖు వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా సుమారు ఎన్ని ఎకరాలకి, 577 గ్రామాలకు రైతు భరోసా ఇచ్చినారు. ఫస్ట్ విడత అంటే 27వ తారీఖు ఎంతమందికి ఇచ్చారు? 4,41,911 మంది రైతులకు రైతు భరోసా ఇచ్చినారు. నిన్న మాత్రం 17 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. అయితే మొత్తం కలిపి ఇప్పటిదాకా రైతులకు వచ్చినటువంటి రైతు భరోసా ఎంత? 22,45,330 మంది రైతులకు రైతు భరోసా ఇప్పటిదాకా వచ్చింది. అంటే సుమారు లెక్కేస్తే 23 లక్షల మందికి రైతు భరోసా ఇప్పటిదాకా రైతుల ఖాతాలలో కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. అయితే మరి నువ్వు రైతు భరోసా ఇస్తున్నారని చెప్తున్నావు, అట్లనే రైతు భరోసాకి రామ్ రామ్ అని ఎందుకు చెప్తున్నావు అని చెప్పి ఒక క్వశ్చన్ రావచ్చు. రైతు బంధుకి కాంగ్రెస్ ప్రభుత్వం రామ్ రామ్ చెప్పబోతున్నది, I mean good bye చెప్పబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎకరం లోపు రైతు భరోసా ఇచ్చి ఇక చేతులు దులుపుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నది. ఎకరం లోపు 2 ఎకరాల లోపు మాత్రమే ఇవ్వడానికి రెడీగా ఉన్నారట. మిగతా వాళ్ళకి కాంగ్రెస్ రైతు భరోసా ఇవ్వడానికి రెడీగా లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కు పోతే బిల్లులు, ఇప్పుడు సర్పంచ్లకు బిల్లులు ఇవ్వాలి, తర్వాత ఎలక్షన్స్ లో డబ్బులు ఖర్చు పెట్టాలి, ఇవన్నిటికీ ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి కొంత రైతు భరోసాకి సంబంధించిన డబ్బులు కూడా ఎలక్షన్స్ కి ఖర్చు పెడదాం, ఇంకో దానికి ఇంకో దానికి ఖర్చు పెడదాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడతా ఉందనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి రైతు భరోసాకి రామ్ రామ్ చెప్పేటట్టే కనబడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. సుమారు వీళ్ళు నేను చెప్పిన 22 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చారు. ఇంకోటి కూడా చెప్తా, మరి 22 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చారు కదా, మరి అంటే ఎకరంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు రైతు భరోసా వచ్చిందంటే రాలే. చాలా మంది నాకు మెసేజ్లు చేస్తారు, కామెంట్లు కూడా చూడవచ్చు మీరు చాలా వీడియోస్లలో. కేవలం కొంతమందికి మాత్రమే నాకు తెలిసి ఎకరం లోపు కరెంటు పోయింది. మన తాన కాంగ్రెస్ ప్రభుత్వం కథ ఇట్లున్నదయా, కరెంటు కథం, ఇంక 24 గంటలు కరెంట్ ఇస్తా అని చెప్తాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏమన్నా ఉండాలి చెప్పనీకి, ముచ్చటి చెప్పనీకి. మాట్లాడుతుంటే కరెంటు పోయింది, ఇంక 24 గంటలు కరెంట్ ఇస్తావు నీ సక్కదనానికి. కరెంట్ వచ్చినాక మళ్ళీ నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తా, అప్పటిదాకా ఇట్లనే చూడోది. ఇక ఇప్పుడే వచ్చింది కరెంటు, 10 నిమిషాల తర్వాత ముఖం తెల్లగొత్తుందా, జర ఆగుర్రి, మొత్తం సెట్ కావాలి కదా అవుతుంది. సో మొత్తానికి నేనేమంటున్నా అంటే ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు కూడా అందరికీ రైతు భరోసా రాలే, కొంతమందికే వచ్చింది, ఇంకా కొంతమందికి రాలే. నాకు తెలిసి కేవలం 70% మాత్రమే ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు వచ్చింది, ఇంకా 30% ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా రాలేదు. ఇది రైతులు చెప్తున్నటువంటి మాటే. చాలా మంది నేను అడిగిన, అన్న మీకు ఎకరం లోపు రైతు భరోసా వచ్చిందా లేదో ఒకసారి కామెంట్ పెట్టండి అన్న అని చెప్పి నిన్న చేసినటువంటి వీడియోలలో కూడా చాలా మందిని అడిగితే సుమారు 70% వచ్చిందని చెప్తున్నారు. 30 నుండి 40% మంది రైతులు ఇంకా మాకు రైతు భరోసా రాలేదు, పడలేదు అని కూడా చెప్తున్నారు. కొంతమందికి 10 గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా రాలే, 20 గుంటలు ఉన్న వాళ్ళకి రాలే, 30 గుంటలు ఉన్న వాళ్ళకి రాలే. చాలా మంది వాళ్ళు దిగులు చెందుతారు, ఎందుకు రాలేదు అనేది వాళ్ళు కన్ఫ్యూజన్ లో ఉన్నారు. అయితే దీంట్లో మీకు ఇంకో లెక్క కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఏంటంటే మొన్న గ్రామ సభలు జరిగినప్పుడు ఎవరెవరైతే కొత్త అప్లికేషన్లు ఇచ్చిరో, కొత్తగా బ్యాంకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇచ్చి, కొత్తగా పట్టా పాస్ పుస్తకానికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చినటువంటి వాళ్ళకి ఇప్పుడు రాదట. మార్చికి సంబంధించినటువంటి నెలలో మార్చి 31వ తారీఖు లోపు వస్తాయట. ఎవరెవరికైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెగ్యులర్ గా రైతు భరోసా ఎవరెవరికైతే వచ్చిందో వాళ్లకు మాత్రమే ఇప్పుడు వస్తుంది. మొన్నగా కొత్త కొత్తగా పట్టా పాస్ పుస్తకం వచ్చి గ్రామ సభలలో ఎవరెవరైతే కొత్త దరఖాస్తు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్లకు లేటుగా పడుతుందట, కొంత వెరిఫై చేయడానికి టైం పడుతుంది అనేది కొంత ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సరే, అంత మంచిగానే ఉన్నది, ఓకే, కానీ మీరు ఎందుకు ఒక ఎకరానికి రైతు భరోసా ఇచ్చి చేతులు దులుపుకుందాం అనేటటువంటి ఆలోచన చేస్తున్నారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వం అంటే ఒకటే ఎకరం, ఎకరానికే సుమారు వీళ్ళు మేము ఎన్నో కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి సారు? 10,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడానికి రెడీగా ఉన్నాం, ఖర్చు పెడతామని చెప్పిండు. మరి 10,000 కోట్ల రూపాయలు ఎటుపోయినాయి? ఐసిఐసిఐ బ్యాంకులకు వెళ్ళి సారు 400 ఎకరాల కోకాపేట భూమి కుదువ పెట్టి 10,000 రూపాయల పైసలు తీసుకొచ్చిండు రైతు భరోసా వేయడానికి. మరి రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలలో వేయొచ్చు కదా. అసలు ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు ప్రభుత్వానికి, నాకు అర్థం కాదు. ఓసారి 577 గ్రామాలకు వేస్తా అని చెప్తారు, ఒకసారి ఎకరంలోపు ఉన్నటువంటి దాదాపు 22 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇస్తా అని చెప్తారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో సుమారు 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలి. ఎన్ని? సుమారు 1,40,00,000 ఎకరాలకు రైతు బంధు రావాలి. 80 లక్షల మంది రైతులు 1,40,00,000 ఎకరాల అంటే ఎకరాల రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి మీరు ఇప్పటిదాకా ఎంత ఇచ్చారయ్యా అంటే కేవలం 22 లక్షల మందికి రైతు భరోసా ఇస్తే ఇంకా 80లో 22 అంటే దగ్గర దగ్గర ఇంకో 60 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు 40 లక్షల మంది పైచిలుకు మంది రైతులు ఉంటారట. 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు 40 లక్షల మంది ఉంటారు. మరి 5 లక్షల ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ఒక 50 లక్షల మంది ఉండొచ్చు. వీళ్ళే ఒక 50 లక్షల మంది 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉండొచ్చు. నేనేమంటా ఉన్నా, ఇప్పుడు ఎకరం లోపు రైతులకు రైతు భరోసా ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు దులుపుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నది అనేది వినబడుతున్న చర్చ. అంటే ఏం చెప్తారు వీళ్ళు? ఏమైంది సార్ రైతు బంధు రాలేదు? ఏ మొన్ననే ఇచ్చినాం కదా, మొన్న ఎకరములకు అందరికి పడిపోయినాయి అంటే ఎకరం ముచ్చట చెప్తారు కానీ 5 ఎకరాల ముచ్చట చెప్పరా? అంటే ఎకరం ఉన్నటువంటి రైతు పేదోడు, 5 ఎకరాలు ఉన్నటువంటి రైతు పేదోడు కాదా? 5 ఎకరాలు ఉన్నటువంటి రైతు పేదోడు కాదా? సరే, ఎకరం ఉన్నటువంటి రైతులకు 100% ఇవ్వాల్సిందే, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి రైతు ఎకరం ఉన్నటువంటి రైతు. 5 ఎకరాలు ఉన్నటువంటి రైతు కొంత ఆయన ఏమంటారు మిడిల్ క్లాస్ అని చెప్పొచ్చు, బిలో మిడిల్ క్లాస్ అని చెప్పొచ్చు, కొంత పర్లేదు అని చెప్పొచ్చు. కానీ 5 ఎకరాలు ఉన్నటువంటి రైతు, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతు కోటీశ్వరుడు కాదు, ఆయన కూడా పేదరికానికి సంబంధించినటువంటి రైతే, కాకపోతే కొంత మిడిల్ క్లాస్ కి సంబంధించిన పర్సన్. కాబట్టి 5 ఎకరాల లోపు కూడా రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. 5 ఎకరాల పైన మరి 10 ఎకరాలకు 15 ఎకరాలు ఇరియకపోతే సంబంధం లేదు, కానీ 5 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు మాత్రం రైతు భరోసా ఇవ్వాల్సిందే. కానీ 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుకు ఇచ్చేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం లేదు, చేతులు దులుపుకునేటటువంటి సిచ్యువేషన్ ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఈ కుట్రను పసిగట్టినటువంటి నేను ఖచ్చితంగా ప్రభుత్వానికి సజెషన్ ఇస్తున్నా, 5 ఎకరాల లోపు మీరు రైతు భరోసా ఇవ్వకుండా ఎలక్షన్స్కు పోయిర్రు అనుకో, ఖచ్చితంగా రైతులు మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఎకరం మాత్రం ఉన్నటువంటి రైతులు లేరు, 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఇంకోటి ఏం చెప్తున్నా, కేవలం ఎకరం లోపు మాత్రమే 22 లక్షల మందికి ఇచ్చింది, ఇప్పుడు 2 ఎకరాల లోపు ఇర్రి. ఎందుకంటే 2 ఎకరాలు ఉన్నటువంటి రైతే కోటీశ్వరుడు కాదు, 2 ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి రైతే. ఓ 10 ఎకరాలు లేకపోతే 15 ఎకరాలు ఒక రైతుకు ఉందంటే ఆయనకు రైతు భరోసా రాకుండా లేదు, ఆయన పైసలు ఆయనకి ఈజీ వస్తాయి. ఆయన పెద్దగా రైతు బంధు గురించి కూడా ఆశించడు. 10-15 ఎకరాలు ఉన్నటువంటి రైతు అంటే ఇయ్యాలని అంటున్నా, కానీ మినిమం అని ఆశించేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే భూస్వామి ఆసామి అని పిలుస్తూ ఉంటాం మనం. కానీ 2 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు మాత్రం రైతు భరోసా ఇయ్యాల్సిందే. కానీ ఎకరానికే రైతు భరోసా ఇచ్చి చేతులు దులుపుకునేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకి సంబంధించిన వ్యవహారంలో చేతులు ఎత్తేయడానికి రెడీగా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి సమాచారం. ఇది నాకు అర్థమైంది కాబట్టి ఇది తెలంగాణ సమాజానికి చెప్పాలి. ఇంకోటి కూడా చెప్తున్నా, రైతన్నులకు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు రైతు బంధుకు సంబంధించిన వ్యవహారంలో pin to pin up to update మీకు అందిస్తున్నా కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది నా పైన కుట్రలు చేస్తా ఉన్నారు. తిరుపతి ఛానల్ నడవద్దు, ప్రజలను చైతన్యపరుస్తున్నాడు, రైతులను చైతన్యపరుస్తున్నాడు. ఎట్టి పరిస్థితులలో ఇంకా ఎక్కువ చైతన్యపరుస్తే రైతులు తెలివికల్లో అవుతారు, మనల్ని ఇబ్బంది పెడతారు, రాబోతున్న ఎలక్షన్స్ లో ఓట్లు లేకపోవచ్చు. కాబట్టి నా ఛానల్ రిపోర్ట్లు కొడుతున్నారు. సో దయచేసి రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి అంతే. మీ ఆస్తులు నాకు వద్దు, మీకు రైతు భరోసా రావాలని కొట్లాడుతున్నా, మీరు నాకు మద్దతు ఇవ్వాల్సింది లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఇది మాత్రం చేసుకోండి చాలు. సో మొత్తానికి 5 ఎకరాల లోపు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మేము TR TV Telangana తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎకరం లోపు రైతు భరోసా ఇచ్చి రైతు బంధుకు రామ్ రామ్ చెప్పుదాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. 80 లక్షల మంది రైతులలో దాదాపు 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు 40 లక్షల మంది ఉంటారు. అంటే సగానికి సగం 40 లక్షల మందికి మీరు ఫస్ట్ రైతు భరోసా ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు మీకు. లేదు లేదు అట్లా కాదు, రైతు భరోసా ఎకరం ఇచ్చి చేతులు దులుపుకుంటాం, అందరికి వచ్చిందని చెప్పుకుంటాం అంటే నడవది. ఇది ఏది రుణమాఫీ కూడా అట్లే చేశారు కదా, 70% రుణమాఫీ చేసి 30% మంది రైతులకు మీకు 2 లక్షల కంటే 50,000 ఉంటే 50,000 బ్యాంకులో కట్టుకోర్రి, 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి రైతుల నోట్లో మన్ను పోసింది ప్రభుత్వం. రైతుల నోట్లో మన్ను పోసింది ప్రభుత్వం. 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు పోయి బ్యాంకులో మీరు కట్టేయండి, 2 లక్షల మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి రైతులను మోసం చేసింది. కేవలం 70% రుణమాఫీ చేసి 30% రుణమాఫీ కాలే. కాబట్టి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, రుణమాఫీ లెక్క మోసం చేసినట్టు రైతు బంధులో మోసం చేస్తామంటే చూస్తూ ఊరుకోము. అప్పుడు మాకు తెలిసి తెలవక మోసపోయినాం, ఇప్పుడు మోసపోము. 5 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు రైతు భరోసా ఇయ్యాల్సిందే. 2 ఎకరాల లోపు ఉన్నటువంటి 30 నుండి 35 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇయ్యాల్సిందే, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. ఎకరం లోపే ఇచ్చి చేతులు దులుపుకుంటాం, ఇక రైతు బంధుకు రామ్ రామ్ చెప్దామంటే చూసుకుంటుండరు. మీరు కొంతమందికి ఇచ్చిర్రు ఓకే, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం. ఆ కొంతమందిలో కూడా అందరికీ రాలే. ఇంకోటి ఏంటంటే ఈ 577 గ్రామాలలో ఫస్ట్ విడతకి ఇచ్చినటువంటి రైతు బంధులో అందరికీ రాలే. 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుకు, రైతు ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు రాలే. రెండోసారి కరెంటు పోయింది ప్రజలారా, రెండోసారి కరెంటు పోయింది. ఏం ప్రభుత్వం రా నాయన, ఎక్కడ ప్రభుత్వం రా ఏమిది? మేము మొత్తం కట్టలు కడతామని చెప్పింది కదా కాంగ్రెస్ ప్రభుత్వము, కట్టలు కడతాం, భూకంపం బద్దలు కొడతామని చెప్పింది కదా. అరే వీడియో చేస్తా ఉంటే 4 సార్లు కరెంటు పోయింది, మీరు ముచ్చడం ఇదో కథ. సో ఏది ఏమైనా రైతు భరోసా కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు ప్రజలరా. సో ఖచ్చితంగా రైతు భరోసా అందరికీ ఇవ్వాలనేటటువంటి ఒపీనియన్ తోటే నేను ఈ వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. దయచేసి రైతు బంధు వచ్చినటువంటి వాళ్ళు వచ్చిందని కామెంట్ పెట్టండి, రానటువంటి వాళ్ళు రాలేదని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. చూద్దాం, ఇక కరెంట్ వచ్చేటట్లేదు. ఇక వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తా ఉన్నా. వచ్చిందయ్యా, వామ్మో వచ్చింది, పెద్ద మనిషి కరెంట్ ఇప్పించింది. మళ్ళా ఎందుకు పోతుందేమో మరి కరెంట్, నాకైతే అర్థం. 2-3 సార్లు పోతా అదే కరెంటు. ఏమన్నా అంటే చెట్లు కొడుతూనే ఉంటారు, సంవత్సరం సంవత్సరం చెట్లు కొడుతూనే ఉంటారు. ఇక కరెంట్ వైర్లకు చెట్లు తగులుతున్నాయి, ఆడ రిపేర్ వచ్చింది, ఈడ రిపేర్ వచ్చింది. గీత పెద్ద హైదరాబాద్ సిటీలో కరెంట్ రిపేర్ వస్తూ ఉంటే పల్లెటూర్ల పరిస్థితి ఏంది, పల్లెటూర్ల కథ ఏంది?
సో ఏది ఏమైనా రైతు భరోసాకి సంబంధించిన వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొంత ఆచితూచి అడుగులేస్తా ఉంది. ఎట్లనో అట్లా ఎకరం ఇచ్చి చేతులు దులుపుకుందాం అనుకుంటా ఉన్నారు, కానీ ఒప్పుకోం. అందరికీ రైతు భరోసా రావాల్సిందే, రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాల్సిందే, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతు అకౌంట్లో రైతు బంధు పడాల్సిందే. దీంట్లో వేరే ఆప్షన్ లేదు. రామ్ రామ్ చెప్దామంటే ఊకోనికి రెడీ లేము, అందరికీ రైతు భరోసా పడాల్సిందే లెక్క. సో చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ ఈ వీడియోని మీ గ్రూప్లలో కూడా కొంత షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మీ ఊర్లో ఉన్నటువంటి జనాలకు కూడా అర్థమవుతుంది కథ. Thank you so much.